ప్రస్తుతం ఒక్క సౌత్ సినిమా దగ్గర మాత్రమే కాకుండా పాన్ ఇండియా లెవెల్లో కూడా మంచి ఫేమ్ ఉన్న స్టార్ హీరోయిన్స్లో సమంత కూడా ఒకటి. కాగా సమంత ఇప్పుడు పలు పాన్ ఇండియా సినిమాలు అలాగే వెబ్ సిరీస్లలో కూడా ఫుల్ బిజీగా ఉండగా ఈ గ్యాప్లోనే ఆమె మాజీ భర్త నాగ చైతన్య రెండో పెళ్లికి సిద్ధమవ్వటం ఆ వార్తలు సమంతను మరింత కుంగుదల అయ్యేలా చేశాయి. అయితే ఆ వార్తలు వైరల్ అవుతున్నా సోషల్ మీడియాలో చాలా మంది ట్రోల్ చేస్తున్నప్పటికీ మాత్రం సమంత ఎక్కడా కూడా ట్రిప్ అవ్వకుండా తన పని తాను చేసుకుంటూ వెళ్తుంది. కాగా నిన్న ఒక టీ షర్ట్ వేసుకొని అందులో ఉన్న కొటేషన్ మాత్రం అందరికీ గట్టి కౌంటర్ ఇచ్చేలా ఉందని చాలా మంది అనుకుంటున్నారు. మరి సమంత ఇది నిజంగానే కావాలని వేసుకుందా లేదా అలా కా అనుకోకుండా వేసుకుందో లేదో కానీ ఆ విషయం సమంతకు మాత్రమే తెలుసు. కానీ ఇంకో ఘటన విషయంలో మాత్రం ఆమె హృదయం ముక్కలైపోయినట్లుగా ఆవేదన వ్యక్తం చేస్తుంది సమంత. ప్రస్తుతం దేశాన్ని కదిలిస్తున్న విషాద ఘటన కోసం అందరికీ తెలిసిందే. పశ్చిమ బెంగాల్లో ఓ మహిళా డాక్టర్పై జరిగిన అత్యంత ఘాతుకమైన చర్య ప్రతి ఒక్కరిని విస్మయానికి లోను చేసింది. దీనితో సమంత మాత్రం తన సోషల్ మీడియాలో తన ఆవేదనని వెళ్ళగక్కుకో వెళ్ళగక్కకుండా ఉండలేకపోయింది. వరుసగా అనేక స్టేటస్లు పెడుతూ ఆడపిల్లల పట్ల జరుగుతున్న అన్యాయాలకు ప్రశ్నించే గొంతుగా తాను కూడా చేరింది. కోల్కతా డాక్టర్ విషయంలో తప్పకుండా న్యాయం చేసి తీరాలి అంటూ డిమాండ్ చేసింది సమంత. అలాగే ఈ ఒక్క ఘటన కోసమే కాకుండా ఇటీవల దేశవ్యాప్తంగా ఆడవాళ్ల పట్ల జరిగిన ఎన్నో అఘాయిత్యాల వార్తల క్లిప్పింగ్స్ కూడా పెట్టి ఆది ఆడవాళ్ళు రాత్రులు బయటకు తిరగకూడదా, అమ్మాయిలు ఒళ్ళు మొత్తం కప్పుకున్నా కూడా రేప్ చేస్తారా, అమ్మాయిలు బయట వ్యక్తులతో స్నేహంగా ఉంటే అది కూడా తప్ప అంటూ సమంత కోపంతో అనేక ప్రశ్నలు సంధించింది. దీనితో మన దేశంలో జరుగుతున్న సంఘటనల పట్ల ఆవేదన, ఆక్రోశం రెండు వ్యక్తం చేసింది సమంత. కాగా ఈ విషయంలో సమంత మాత్రమే కాకుండా బాలీవుడ్ నుంచి కూడా అనేక మంది ఫీమేల్ స్టార్స్ దిశా పటాని, శ్రద్ధ కపూర్, మౌని రాయ్ సహా ఇంకా చాలా మంది స్పందించారు. అలాగే సౌత్ నుంచి కూడా సమంతతో పాటుగా తెలుగు నుంచి అనసూయ భరద్వాజ్, మరికొందరు చిన్న చిన్న నటీనటులు సోషల్ మీడియాలో ఈ విషాద ఘటన పట్ల గొంతెత్తుతున్నారు. ఇక సమంత అయితే ఇప్పుడు తెలుగులో మా ఇంటి బంగారం సినిమా తన నిర్మాణంలోనే చేస్తుండగా హిందీలో చేసిన అవైటెడ్ వెబ్ సిరీస్ సిటాడెల్ ఈ నవంబర్లో రిలీజ్కు రాబోతుంది. ఇందులో బాలీవుడ్ నటుడు వరుణ్ ధావన్ నటించాడు. మరి సమంత చాలా బాధపడుతూ ఆమె పెట్టిన పోస్టులపై మరి మీరేమనుకుంటున్నారు కింద కామెంట్లో తప్పకుండా తెలియచేయండి. సమంతది అసలే ప్రతి హృదయం, ఆమె ఈ వార్తలను తట్టుకోలేకపోతుంది. కింద ఖచ్చితంగా కామెంట్లో తెలపండి ఫ్రెండ్స్, మీరేమనుకుంటున్నారు. అలా వెళ్లే ముందు సబ్స్క్రైబ్ చేసి వెళ్ళొచ్చు కదా, మీ సొమ్మేమైనా పోతుందా friends? Thanks for watching. Bye friends, take care.